20వ తేదీ శుక్రవారం ఒకరోజు జరిగే సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ మంగళవారం నల్గొండ పట్టణంలో medical and sales representative union కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో టీఎంఎస్ఆర్యు నాయకులు మాట్లాడారు.
శుక్రవారం 20న జరిగే ఒక రోజు సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ మంగళవారం నల్గొండ పట్టణంలో మెడికల్ సేల్స్ రిప్రజెంటేటివ్ union CITU కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో టీఎంఎస్ఆర్యు నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వానికి సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ 1976ను పునరుద్ధరించాలని, కాపాడాలని కోరారు. సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్కు చట్టబద్ధమైన పని విధానాలను రూపొందించాలని, మెడికల్ రిప్రజెంటేటివ్స్ గవర్నమెంట్ హాస్పిటల్ నందు మరియు ఇన్స్టిట్యూషన్స్లో పనిచేసేందుకు గాను ఉన్న అడ్డంకులు తొలగించి ఆ పని చేసుకోవటం మెడికల్ రిప్రజెంటేటివ్ యొక్క హక్కుగా గుర్తించాలన్నారు. మందులు, మందుల పరికరాలపై ఉన్న జీఎస్టీని తొలగించి మందుల ధరలు తగ్గించి డేటా యొక్క గోప్యతను కాపాడాలన్నారు. యాజమాన్యాలకు అమ్మకాల ఒత్తిడి గురించి మెడికల్ రిప్రజెంటేటివ్స్ని వేధించవద్దని, బలి చేయవద్దని, ట్రాకింగ్ పరికరాల ద్వారా వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించవద్దని, పనిచేసే ప్రదేశాలలో ఎటువంటి అడ్డంకులు లేకుండా పనిచేసుకునే వెసులుబాటు కల్పించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం విధానాలు మార్చుకోకపోతే ఈ ఒక్కరోజు సమ్మెతో ఆపకుండా పోరాటాలు మరింత ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండపల్లి సత్తయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కోట సుధాకర్, జిల్లా అధ్యక్షులు నిరంజన్, చేరుపల్లి కార్యదర్శి రఘుకుమార్, రావుల కోశాధికారి పోల రమేష్, ఉపాధ్యక్షులు అనిల్, ఉప కార్యదర్శి జీవన్ మరియు కార్యవర్గ సభ్యులు రాంబాబు, నరేష్, ప్రదీప్, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
Federation of Medical and Sales Representative Union so దేశవ్యాప్త సమ్మె ఈ నెల 20 తారీఖు డిసెంబర్న నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ స్ట్రైక్ యొక్క ఉద్దేశం ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఒకరోజు ధర్నా చేయడానికి, ఆల్ ఇండియా స్ట్రైక్ చేయడానికి నిర్ణయించడం జరిగింది. సో దీంట్లో మెయిన్ వచ్చేసి డిమాండ్ టు the government వచ్చేసి protect the sales promotion employees service conditions act వచ్చేసి 1976 యాక్ట్ ఉన్నటువంటి చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలనేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరటం జరుగుతుంది. నెక్స్ట్ మెడికల్ రిప్రజెంటేటివ్ వాళ్ళకు ఒక స్టాచ్యూటరీ వర్కింగ్ రూల్స్ అంటూ లేవు. సో అది వాటిని ఫ్రేమ్ చేసేసి ఒక స్టాచ్యూటరీ రూల్స్ని అమలు చేయాలని కోరుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు మెడికల్ రిప్రజెంటేటివ్ని ప్రభుత్వ ఆసుపత్రిలోకి అనుమతించకూడదని ఒక సర్క్యులర్ని ఇష్యూ చేయడం జరిగింది. ఆ సర్క్యులర్ని విరమించుకోవాలనేటువంటి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుకుంటున్నాము. మెడికల్ రిప్రజెంటేటివ్గా మేము వర్క్ చేసేటువంటి హక్కుని, మా హక్కులను కాలరాస్తున్నారు. ఇది సరైన నిర్ణయం కాదనేసి మేము ప్రభుత్వాలను కోరుకుంటున్నాము. సో దీంతో పాటుగా ఫార్మా కంపెనీస్కి డిమాండ్ చేసేది ఏంటంటే, సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ పైన సేల్స్ ప్రెషర్ని తగ్గించాలి, హరాస్మెంట్ను తగ్గించేసి సేల్స్ రిప్రజెంటేటివ్ని ఒక్కరినే సేల్స్కి బాధ్యుని చేస్తూ టెర్మినేషన్స్ కానివ్వండి, నెక్స్ట్ ట్రాన్స్ఫర్ కానీ చేయడము సరైనది కాదని మేము డిమాండ్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి మా మీద సర్వేలెన్స్ చేస్తున్నారు, నిఘా పెట్టేస్తున్నారు, ట్యాబ్లు ఇవ్వడము వీటినంటే ఇచ్చేసి మమ్మల్ని సర్వేలెన్స్ చేయడం అనేది సరైనది కాదు. ఇన్నేళ్ళకెళ్ళి మేము డాక్టర్స్ని ప్రమోట్ చేసేటప్పుడు ఎలాంటి సర్వేలెన్స్ లేదు. ఈరోజు సర్వేలెన్స్ చేయాల్సినటువంటి అవసరం లేదు. దీని సర్వేలెన్స్ తొలగించాలని, ఈ ట్యాబ్ విధానాన్ని తొలగించాలని మేము కోరుకుంటున్నాము. నెక్స్ట్ మెడికల్ రిప్రజెంటేటివ్కు శాలరీస్ కానీ ఇవన్నీ కూడా మినిమం శాలరీస్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఒక్కొక్క కంపెనీలో వచ్చేసి తక్కువ శాలరీలు ఇవ్వడం జరుగుతుంది, జస్ట్ 12,000 13,000 ఇవ్వడం జరుగుతుంది. దాని యొక్క మినిమం శాలరీస్ వచ్చేసి 29,000గా ఇవ్వాలని ఫార్మా కంపెనీలు కోరుకోవడం జరుగుతుంది. Thank you. మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే మందుల ధరలు తగ్గించాలని, నిత్యావసరమైనటువంటి మందులపైన జిఎస్టీని వేసేసి వాటిని కొనుక్కోలేని పరిస్థితిని ప్రజలకు తీసుకురావడం అనేది శోచనీయమైనటువంటి విషయము. మందుల ధరలు తగ్గించి ప్రతి వారికి అందుబాటులో ఉండేలా చేయాలనేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
మెడికల్ సేల్స్ రిప్రజెంటేటివ్ యూనియన్ సంబంధించిన దేశవ్యాప్తంగా రేపు 20వ తారీఖు నాడు సమ్మె చేస్తూ ఉన్నారు. ఆ సమ్మెకు సిఐటియు సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఉంది. దాంతోపాటు ఇక్కడ అందులో పెట్టిన డిమాండ్లు ప్రధానమైనవి కూడా అందరికీ, ప్రజలకి, ఆ సంస్థకి రక్షణ కోసం ఉపయోగపడే డిమాండ్లే ఉన్నాయి. ప్రధానంగా ఈ సేల్స్ ప్రమోషన్ యాక్ట్ సంబంధించిన దాన్ని పకడ్బందీగా అమలు జరపాలనేది కూడా వాళ్ళు కోరుతున్న ప్రధానమైన డిమాండు. దాంతోపాటు ప్రజల డిమాండు, ప్రజలకు నిత్యావసర సరుకులాగా మారింది ఇప్పుడు ఈ రోజుల్లో మందులు అనేది. ఆ మందుల్ని ధరలు పెంచుతూ ఉన్నారు, జిఎస్టీ వేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. జిఎస్టీ మందులపైన వేయొద్దు, తర్వాత తక్కువ ధరలో సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా మందుల ధరలు తీసుకురావాలని కూడా ఈ సమ్మెలో డిమాండ్గా ఉంది. కాబట్టి ఈ యొక్క డిమాండ్ల మీద రేపు కేంద్ర ప్రభుత్వం చేసే ఈ కార్మిక వ్యతిరేక చట్టాలు కూడా తీసుకొచ్చింది, వాటిని కూడా రద్దు చేయాలని చెప్పి ఇందులో డిమాండ్ ఉంది. కాబట్టి ఈ డిమాండ్ల పరిష్కారం కోసం, ప్రభుత్వాన్ని కదిలించడం కోసం చేస్తున్న 20వ తారీఖు నాడు చేస్తున్న ఈ సమ్మెకు ఈ ప్రజలు కూడా మద్దతు తెలియజేయాలని చెప్పి రేపు పూర్తిగా మందుల సంబంధించినటువంటి సేల్స్ రిప్రజెంటేటివ్స్ అంతా కూడా సమ్మెలో పాల్గొంటారు. పెద్ద గడియారం దగ్గర ధర్నా కార్యక్రమం కూడా ఉంటుంది. దానికి ప్రజలు కూడా, డిస్ట్రిబ్యూటర్స్, తర్వాత ఇతర సంస్థలు అందరూ కూడా సహకరించాలని చెప్పి.